Tirumala శ్రీవారిని దర్శించుకున్నారు ఉప ముఖ్యమంత్రి pawan kalayan. స్వామివారి లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీ జరిగిందన్న వార్తల నేపథ్యంలో దానికి ప్రాయశ్చితంగా పవన్ దీక్ష చేపట్టారు. ఆ దీక్షను ఇవాళ విరమించారు. తన ఇద్దరు కుమార్తెలతో కలిసి వెంకన్న దర్శనం చేసుకున్నారు. మహాద్వారం నుంచి కుటుంబ సభ్యులతో కలిసి ఆలయంలోకి వెళ్లారు. పెద్ద కుమార్తె ఆద్య, చిన్న కుమార్తె పోలేనా అంజలితో కలిసి స్వామివారి దర్శనం చేసుకున్నారు. అయితే గుడికి వెళ్లటానికి ముందు చిన్న కుమార్తె పోలేనా తరఫున declaration ఇచ్చారు పవన్. పోలేనా క్రిస్టియన్ మతాన్ని ఆచరిస్తూ ఉండటం, ఆమె మైనర్ కావటంతో కుమార్తె తరఫున పవన్ declaration ఇచ్చారు. పోలేనా సంతకం కూడా తీసుకున్నారు టీటీడీ అధికారులు. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి అంశం రాజకీయంగా మంటలు రాజేసిన వేళ declaration కూడా తెరపైకొచ్చింది. ఈ నేపథ్యంలోనే పోలేనా అంజని కొనిదెలతో declaration ఇప్పించారు పవన్. కూతురు మైనర్ కాబట్టి తండ్రిగా పవన్ కూడా సంతకం పెట్టారు. శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యిని వినియోగించడం వల్ల అపచారం జరిగిందంటూ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు పవన్. లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిసిందన్న ఆరోపణలు రావడంతో సెప్టెంబర్ ఇరవై రెండున ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. పదకొండు రోజుల పాటు దీక్షలో ఉన్నారాయన. ప్రాయశ్చిత్త దీక్షను విరమించేందుకు మంగళవారం రాత్రి అలిపిరి మెట్ల మార్గంలో కాలినడకన తిరుమలకు చేరుకున్నారు. ఇవాళ కుమార్తెలతో కలిసి స్వామివారి దర్శనం చేసుకుని దీక్ష విరమించారు.
భగవాన్ వెంకట ఏవ దైవతం శ్రీ శ్రీనివాస పరమం ధర్మః శ్రీ శ్రీ పరమాగతిర్నః తత్రాద్యే భాగ్యలక్ష్మీ పద్మనా కామలక్ష్మీ వీరలక్ష్మీ హృదయసరసిజే భూతకారుణ్యలక్ష్మీ ఖట్టాగ్రే శౌర్యలక్ష్మీ నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీ.